హలో నమస్తే, welcome to my channel. Hey, I'm Sri. Nupur Henna and Nisha Black హెన్నాని ఏ విధంగా యూజ్ చేయాలో ఈ వీడియోలో అయితే వివరంగా చెప్పడం జరిగింది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి ఈ విధంగా వాడితే. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. ఈ నిషా Black Henna 12 రూపీసేనండి కాస్ట్. ఇది తలకి అప్లై చేసుకునేటప్పుడు మ్యాక్సిమం ఒక 15 డేస్ వరకు కలర్ పోకుండా అయితే ఉంటుందండి. ముందుగా నూపూన్ హెన్నాని ఏ విధంగా కలుపుకోవాలో తెలుసుకుందాము. దీనికోసం టీ పొడి లేదా కాఫీ పొడినైతే డికర్సన్లా చేసుకోవాలండి. వేడి నీటిలో ఈ విధంగా వేసి డికర్సన్ తయారు చేసుకోండి. డికర్సన్తో కలుపుకుంటే మనం వైట్ హెయిర్ కోసం వాడుతున్నాం కాబట్టి డికర్సన్ అయితే బెటర్ అండి. మన హెయిర్కి సరిపడినంత హెన్నా పౌడర్ని అయితే తీసుకోండి. ఒక 2 or 3 spoons అయితే సరిపోతాయి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం తీసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. అదేవిధంగా కలిపిన తర్వాత మనం రేపు పెట్టుకుంటామనగా నైట్ కలుపుకొని ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, దీనిలో ఎగ్ కలుపుకున్నా కూడా పర్వాలేదండి. వైట్ హెయిర్ కోసం కాబట్టి డికర్సన్ అయితే నాకు తెలిసి బెటర్ ఆప్షన్. అదేవిధంగా హెయిర్ కూడా సిల్కీగా ఉంటుందండి, హెయిర్ గ్రోత్ కూడా పెరుగుతుంది. వైట్ హెయిర్ కోసం యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదండి. చూస్తున్నారు కదా, ఒక రోజు మొత్తం నానడం అయితే జరిగిందండి నైట్. ఇప్పుడు మన తలకి వైట్ హెయిర్ మొత్తం కవర్ అయ్యేలా అప్లై చేసుకోవడమేనండి. 1 లేదా 2 గంటలు అయితే ఉంచుకుంటే సరిపోతుందండి. హెయిర్కి మాస్క్లా చూస్తారు కదా, ఈ విధంగా అప్లై చేసుకోవడమేనండి. వైట్ హెయిర్ అంతా కవర్ అయ్యేలా రాసుకోవాలి. తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత షాంపూ అయినా పెట్టుకోవచ్చండి. లేదు అంటే ఆ నెక్స్ట్ డే మళ్ళీ షాంపూ పెట్టుకోవాలండి. మన ఇష్టమేనండి, ఎలా చేసినా కూడా పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అప్లై చేసుకోవాలండి. హెయిర్ గ్రోత్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా హెయిర్ మాత్రం చాలా సిల్కీగా ఉంటుందండి. డ్రై అవ్వకుండా చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది అసలు. ఈ హెన్నా యూజ్ చేసిన తర్వాత Black Henna యూజ్ చేయడం వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. అందువల్లనే హెన్నా యూజ్ చేసిన తర్వాత మనం ఎప్పుడూ రాసుకునే, మీరు ఏది రాసుకుంటే Black Henna ఏ కంపెనీది యూజ్ చేసినా పర్వాలేదు కాబట్టి హెన్నా పెట్టుకున్న నెక్స్ట్ డే అయినా ఆ నెక్స్ట్ డే అయినా వాడుకుంటే హెయిర్కి అనేది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. హెడేక్ రావడం అలాంటివి ఉంటాయి కదండి చాలా మందికి ప్రాబ్లమ్స్, అలా ఏమీ ఉండదండి. చూస్తున్నారు కదండి, మనం ముందుగా కలుపుకునేటప్పుడు ఒక 5 or 10 minutes అనేది సైడ్గా పెట్టండి. కలుపుకొని వెంటనే పెట్టుకునే కంటే ఒక 5 లేదా 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనం తలకి అప్లై చేసేటప్పుడు బ్లాక్ కలర్ అనేది తొందరగా వస్తుంది. అదేవిధంగా హెడేక్ రావడం అలా ఏమీ ఉండదు.
చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవడమేనండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు ఈ విధంగా యూజ్ చేయడం వలన. ముందు రోజు హెన్నా పెట్టుకొని తర్వాత బ్లాక్ హెన్నా వాడడం వల్ల ప్రాబ్లం అనేది ఏమీ ఉండదండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye bye, see you soon.